రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వహించిన సూపర్ సిక్స్ సభలో ఎన్నికల ముందు ఇచ్చిన ప్రధానమైన హామీలను గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదని సిపిఐ అనంతపురం జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి అన్నారు. రాయదుర్గంలో శుక్రవారం ఉదయం సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు మల్లికార్జున, రాజారెడ్డి, కార్యవర్గ సభ్యులు సంజీవప్ప, డివిజన్ కార్యదర్శి నాగార్జునతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో యువతకు ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి ఏమైందని ఆయన ప్రశ్నించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కేవలం కొన్ని సర్వీసులకే పరిమితం చేయడం ఏంటని మండిపడ్డారు. ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం సిపిఐ ఆధ్వర్యంలో పోరాడతామని ఆయన ప్రకటించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిన్న లేక మొన్న పదవ తేదీన అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి ఈ పదహైదు నెలల కాలంలో ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అమలు జరుగుతున్నటువంటి పథకాలను ప్రచారం చేశారు. దాంట్లో మరి ప్రధానమైనటువంటిది మహిళలందరికీ కూడా నెలకి పదహైదు వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలో వేస్తామని చెప్పారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరూ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలో వేస్తామని చెప్పి పదహైదు నెలలు గడిచిపోయింది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో నిర్వహించినటువంటి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు ఆ పథకం గురించి ప్రస్తావిస్తారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారనే ప్రకటిస్తారు అని ప్రజలందరూ కూడా ఎదురు చూశారు. దాని గురించి ప్రస్తావనే లేదు. తర్వాత అతి ప్రధానమైనది నిరుద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున హామీలు గుప్పించారు. ప్రతిపక్షంలో ఉన్నాం కానీ మేము అధికారంలోకి వస్తే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులందరూ కూడా కల్పిస్తాము, ఉద్యోగాలు రానటువంటి నిరుద్యోగులందరూ కూడా నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేల రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో వేస్తామని చెప్పారు. పదహైదు నెలలు పూర్తి అయిపోయింది. మీరు సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో బహిరంగ సభ నిర్వహించారు. ఆ బహిరంగ సభ వేదిక నుంచి నిరుద్యోగులకి ఒక తీపి కబురు చెప్తారు. ఒక ఏడాది పూర్తి అయిపోయింది, రెండో ఏడాది గడుస్తూ ఉంది. ఏడాదికి నాలుగు లక్షల ఉద్యోగాలతో ఎనిమిది లక్షల ఉద్యోగాలకు సంబంధించి ప్రకటనలు చేస్తారేమో అందరూ కూడా నిరుద్యోగులు ఎదురు చూశారు. ఏమీ ప్రకటన లేదు. నిరుద్యోగ భృతికి సంబంధించి ఏమైనా ప్రకటన చేస్తారేమో, ఎప్పటి నుంచి నిరుద్యోగుల ఖాతాల్లో నెలకు మూడు వేల రూపాయలు వేస్తారేమోని అందరూ కూడా ఎదురు చూస్తే దాన్ని కూడా ప్రకటన. మరి సూపర్ హిట్ ఎట్లా అవుతుంది?
సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఎట్లవుతుందని ముఖ్యమంత్రి గారిని, అధికార పార్టీ ఎమ్మెల్యేని, మంత్రులను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాము. మీరు సూపర్ హిట్ కాదు, అది సూపర్ ఫ్లాప్ అన్నట్టు మేము మరి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ కూడా స్పందించాలి. మీరు ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి వాగ్దానం, మేమేం గొంతెమ్మ కోరికలు కోరడంలే, ప్రజలు ఏరే ఏమో అడగడంలే. ఎన్నికల్లో మీరు హామీలు ఇచ్చారు. హామీలు చూసి ప్రజలందరూ కూడా మీకు ఓట్లేసి బ్రహ్మరథం పట్టారు. నూట డెబ్బై సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి ప్రతిపక్ష పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి సంఖ్యని ఇచ్చారు. అంత పెద్ద భరోసాతో ప్రజలందరూ ఓట్లేసి మీకు అధికారాన్ని ఇచ్చి గద్దెనెక్కిస్తే పదహైదు నెలల తర్వాత కూడా రాష్ట్ర ప్రజలకి ఆ భరోసాని ఇవ్వలేకపోయారు.
Pacemaker pacemaker
బహిరంగ సభ ద్వారా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఈ ప్రభుత్వం అనేసి అంటే ప్రశ్నిస్తూ ఉన్నాం.
pacemaker operation treatment
ఇప్పటికైనా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి.
తెలియదు.
సూపర్ సిక్స్ పథకాలను సంపూర్ణంగా అమలు చేయాలి. మరి తిరిగి ప్రజల ముందుకు రావాలని మేము అడుగుతా ఉన్నాం.
చేస్తాను.
అందుకోసమే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అన్ని చోట్ల కూడా సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలని, మేము భవిష్యత్తులో ఉద్యమాలను నిర్వహించాలని ప్రజలందరూ కూడా విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని, మహిళల్ని అందరినీ కలుపుకొని రైతుల్ని మరి ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తామనేసి తెలియజేస్తాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.